Hello friends, welcome back to our channel. అమ్మ కావడం అనేది ప్రతి ఆడబిడ్డకు ఒక వరం. ప్రెగ్నెంట్ అయిన వెంటనే ఆ కల తీరుతుందనే ఆనందం రెట్టింపవుతుంది. కానీ గర్భం తర్వాత 9 నెలలు తల్లికి అనేక సవాళ్లు ఎదురవుతూ ఉంటాయి. వాంతులు, మూడ్ స్వింగ్స్, నిద్రలేమి సమస్యలు వేధిస్తాయి. అంతేకాదు, ఆకలిలో మార్పులు వస్తాయి. విచిత్రమైన ఆహారాలు తినాలనే కోరికలు కోరుతూ ఉంటారు. అయితే ఈ కోరికల గురించి certified neuro coach, motivational speaker Saloni Suri వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆమె యాక్ట్రెస్ డెబీనా బొనార్జీ పోడ్కాస్ట్లో మాట్లాడుతూ ప్రెగ్నెన్సీ క్రేవింగ్స్ కేవలం ఆహారానికి సంబంధించినవి కాదని, అది దృష్టిని ఆకర్షించే టెక్నిక్ అని చెప్పారు. దీనికి సంబంధించిన ఓ క్లిప్ ఇన్స్టాగ్రామ్లో వైరల్గా మారింది. బెంగళూరు బీజీస్ ఆసుపత్రి ప్రసూతి వైద్య నిపుణురాలు డాక్టర్ సౌమ్య కేఎన్ ప్రముఖ మీడియాతో మాట్లాడుతూ ప్రెగ్నెన్సీ సమయంలో మహిళలకు కొన్ని రకాల ఆహారాలపై చాలా ఆశ పెరుగుతుంది. పులుపు, కారం, తియ్యటి లేదా వేయించిన ఆహార పదార్థాలు తినాలని అనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు గతంలో నచ్చని ఆహారాలపై కూడా కోరికలు వస్తాయి. గర్భంలో బిడ్డ పెరుగుదలకు లేదా హెల్తీ ప్రెగ్నెన్సీకి ఈ కోరికలు కలగడం అవసరమని ఏ స్టడీ కూడా ప్రూవ్ చేయలేదు. చాలా కోరికలు పోషక విలువలు లేని ఆహారాలపై పుడతాయని వివరించారు. గోవా మణిపాల్ ఆసుపత్రి అసోసియేట్ కన్సల్టెంట్ డాక్టర్ అవధూత్ కొటారి మాట్లాడుతూ ప్రెగ్నెంట్ అయిన చాలామంది మహిళలకు 3వ నెల నుంచి 7వ నెల వరకు కొన్ని రకాల ఆహారాలపై ఆశ పెరుగుతూ ఉంటుంది. అయితే కొంతమందికి గర్భం దాల్చిన మొదటి నెల నుంచి ఇలాంటి కోరికలు వచ్చి ప్రసవం వరకు కూడా ఉండొచ్చని తెలిపారు. ఎస్ట్రోజన్, ప్రొజెస్టరాన్ వంటి హార్మోన్లు మారిపోవడం వల్ల రుచి, వాసన మారుతాయి. దీనివల్ల అసాధారణమైన ఆహారాలపై కోరికలు వస్తాయి. ఐరన్, కాల్షియం వంటి పోషకాలు శరీరానికి కావాలి కాబట్టి ఇలాంటి కోరికలు వస్తాయి. కొంతమంది మహిళలకు ఆహారం కాకుండా ఇతర వస్తువులపై కూడా కోరికలు వస్తాయి. దీన్నే పికా అంటారని గురుగ్రామ్లోని సీకే బిర్లా ఆసుపత్రిలోని obstetrics and gynaecology director doctor Aastha Dayal వివరించారు. అరటిపళ్ళు, గింజలు, ఐస్ క్రీం, బంగాళదుంపలు, బ్రెడ్, పాస్తా, కారం వంటకాలు వంటివి చాలా తినాలనిపిస్తుంటుంది. కొంతమంది మహిళలకు మట్టి, బంకమట్టి, కాగితం వంటి ఆహారం వస్తువులపై కూడా కోరికలు ఉంటాయి. ఇది శరీరంలో కొన్ని పోషకాల లోపం వల్ల వస్తుంది. డాక్టర్ దయాల్ తన అనుభవం గురించి చెబుతూ చాలామంది మగువలకు కారం, కాఫీ, బయట ఆహారం వంటివి తక్కువగా తినమని చెప్పినా కూడా వాటిపై ఎక్కువ ఆశ పెరుగుతుందని అన్నారు. ప్రెగ్నెన్సీ సమయంలో కొన్ని ఆహారాలపై చాలా ఆశ పెరగడం సహజమే. ఇది శరీరంలో హార్మోన్లు లేదా కొన్ని పోషకాల లోపం వల్ల కావచ్చు. కొన్నిసార్లు మనసు ఎలా ఉంటుందనే దానిపై కూడా ఇది ఆధారపడి ఉంటుంది. కొందరు ఆహారంపై ఎక్కువ ఆశ పెరగడం అనేది ఇతరుల దృష్టిని ఆకర్షించేలా ఉద్దేశంతో చేస్తారనే అనుకుంటుంటారు. కానీ ఇది అందరికీ వర్తించదు. మనసు చాలా సున్నితంగా ఉండే వారికి ఇలాంటి కోరికలు ఎక్కువగా వస్తాయి. సమాజం, కుటుంబం నుంచి వచ్చే ఒత్తిడి వల్ల ఈ కోరికలు మరింత పెరిగి వాటిని తీర్చుకోవాలనే ఆలోచన ఉంటుందని సౌమ్య కే అని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.